సిద్ధవరం గ్రామంలో ప్రజా దర్బార్, రైతులకు రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ. రాపూరు మండలం సిద్ధవరం గ్రామంలో జరిగిన రీసర్వే పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ గారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ గారు మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో పాసు పుస్తకాలపై రాజకీయ నాయకుల ఫోటోలు, పార్టీ రంగులు వేసి రైతుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారని, కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ పద్ధతిని మార్చి ప్రభుత్వ అధికారిక రాజముద్ర, గవర్నమెంట్ సీల్తో మాత్రమే పాసు పుస్తకాలు అందిస్తున్నామని తెలిపారు. భూమి మీది, హక్కు మీది, దానిపై ఉండే అధికారం కూడా మీదే అని స్పష్టం చేశారు. అర్హులైన రైతులందరికీ నూతన పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ, గతంలో జరిగిన రీసర్వే తప్పులను సరిదిద్దేందుకు చర్యలు, అధికారులు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించారు. ప్రతి నెల మొదటి వారంలో ఫిర్యాదులు స్వీకరించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు, పిఏసిఎస్ అధ్యక్షులు, మండల సీనియర్ నాయకులు, మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక నాయకులు, అధికారులు, పెద్ద సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
భూమి యజమాని హక్కు పత్రం మరియు పట్టాదారు పాస్ పుస్తకం రాజముద్ర వేసి ప్రభుత్వం మీ పేరుతో ఇస్తూ ఉంది. గతంలో ఈ కలర్ లేదు, ఆ పార్టీ కలర్లు, ఆయన ఫోటోలు అవన్నీ వేసుకునేవారు. ఏ ప్రభుత్వం ఎక్కడ కూడా చేయదు. ఎప్పుడు కూడా ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ కానీ ఏ తమిళనాడు కానీ వాళ్ళ ప్రభుత్వం వేస్తారు, తర్వాత పట్టాదారు పాస్ పుస్తకం ఇస్తారు. అలా కాకుండా ఆయన పేర్లు, ఆయన ఫోటోలు వేసుకొని వాళ్ళ సొత్తు ఏదో మీకు ఇచ్చినట్టు, మీ తాత సొత్తు కాదు అది, వాళ్ళ తాత సొత్తు మీకు ఇచ్చినట్టు అయింది. కాబట్టి ఈరోజు స్వచ్ఛందంగా మీ భూమి మీ హక్కుగా ఈరోజు రాజముద్ర వేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇందులో కూడా ఏదైనా చిన్న పొరపాట్లు ఉంటే అది కూడా ఎంఆర్ఓకే పవర్స్ ఇచ్చారు. మీరు ఎక్కడికో బయట వెళ్ళబడలే, ఆర్డీఓనో జేసీనో కలెక్టర్ అవసరం లేదు. ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుంది. ఎవరైనా కానీ మీ మాట వినకుండా ఉంటే నేరుగా ఎంఆర్ఓని కలవండి. మీకు ఫీల్డ్లో వచ్చేవాళ్ళు సరిగ్గా సమాధానం లేదంటే మీరు నేరుగా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ రిపోర్ట్ చేస్తే ఎంఆర్ఓ చూసుకుంటారు. ఎందుకంటే ఈరోజు మన ముఖ్యమంత్రి ఒకటే చెప్తున్నారు, ప్రజలకి అందుబాటులో ఉండి పని చేయాలి. ఇవి శాసనసభ్యులు కావచ్చు, ఇవి అధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎందుకంటే వాళ్ళకి అందుబాటులో ఉండి అన్ని రకాలుగా చేయాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి మీకు ఆ చేయించుకుంటే హక్కు మీకు ఉంది, అడిగి చేయించుకోవచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏ సమస్య ఉన్నా కానీ ఎంఆర్ఓ దృష్టిలో పెడితే మరి కొన్ని పట్టాదారు పాస్బుక్స్ ఇవ్వాల్సి ఉన్నాయి, ఒకరి పేరుతో ఒకరి పడి ఉన్నాయి, తప్పులు తడాఖాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా త్వరితగతిన సరిచేసి ప్రతి నెల కూడా ఫస్ట్ మొదటి వారంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా స్వీకరిస్తారు. మీకు దానికి సరైనటువంటి పాస్బుక్లు కూడా అందజేస్తారు. ఇది నిరంతరం ప్రక్రియ అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజుతో తొమ్మిదో తారీఖు అయిపోయేది కాదు, ఇది ఎప్పుడు కూడా జరుగుతూ ఉంటుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఎంఆర్ఓని కలిస్తే ఎంఆర్ఓ మళ్ళీ పాస్బుక్ తయారు చేసి మీకు ఇస్తాడు. అలా చేసుకోవాలని మీరు ఎంఆర్ఓ పోయి రిపోర్ట్ చేస్తే కూడా దాన్ని కూడా ఎంట్రీ చేసుకొని మీకు టైం చెప్పి పాస్బుక్లు రెడీ చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ ఈ అవకాశాలంతా కూడా మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మీ సమస్యలు ఉంటే కూడా చెప్పండి, అవన్నీ కూడా సరిచేస్తారని చెప్పని కూడా తెలియజేస్తూ.